B S computer science అంటే మ్యాథమెటిక్స్ ఉండాలి, ఎంపీసీ స్టూడెంట్స్ కదా ఎక్కువ బిఎస్ కంప్యూటర్ సైన్స్ ప్రిఫర్ చేస్తుంటారు. అలాంటి మీరు బైపీసీ స్టూడెంట్స్ కూడా జాయిన్ అవ్వచ్చు అన్నారు, అది ఎలా సాధ్యం సార్?
మనకు కంప్యూటర్ సైన్స్ చదవాలి అంటే మ్యాథమెటిక్స్ నాలెడ్జ్ ఉండాలనేది ఒక థంబ్ రూల్ అయిపోయింది. But mathematics A level mathematics కావాలి కంప్యూటర్ సైన్స్ చేయాలంటే? ఇంజనీరింగ్లో ఫంక్షనల్ మ్యాథమెటిక్స్ అవసరం ఉంటుందండి. బట్ కంప్యూటర్ సైన్స్ కావాల్సింది logical mathematics. So logical mathematics మనం టెన్త్ వరకు అందరం చదువుతాం. మనకి ఇంటర్మీడియట్లో ఇప్పుడు టీచ్ చేస్తున్న మ్యాథమెటిక్స్ ఏదైతే ఉందో that is more of functional mathematics incline towards pure engineering. So pure engineering courses like civil, mechanical, electrical, electronics, దానికి సంబంధించింది ఇంటర్మీడియట్ మ్యాథమెటిక్స్లో ఉంటుంది.
Okay.
లాజికల్ మ్యాథమెటిక్స్ మనం టెన్త్ వరకు చదువుతాము. So even a BiPC student is eligible to take B S computer science course.